హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా. ఈ మీల్ మేకర్ కర్రీ అన్నంతో కానీ రోటీతో కానీ తింటే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. అలా వేడి వేడి అన్నంలో మీల్ మేకర్ కర్రీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. రుచిలో సేమ్ మటన్ టేస్ట్ వస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బగౌన్ పెట్టుకొని అందులో వాటర్ వేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేయాలి. అవి గోరువెచ్చగా అయిన తర్వాత మీల్ మేకర్ యాడ్ చేయాలి. ఇప్పుడు కొత్తగా ప్యాకెట్ మిల్ మేకర్స్ వస్తున్నాయి కదా, నేనైతే అవి తీసుకున్నాను, కుల్లా కాకుండా. అవైతే చాలా బాగుంటున్నాయి, ఒకసారి మీరు కూడా చూడండి. అలా వేడి నీళ్ళు వేసిన తర్వాత కొంచెం మెత్తబడ్డ తర్వాత తీసి పక్కన పెట్టుకొని అలా డ్రై అయ్యేలా ప్రెస్ చేయాలి. మీ దగ్గర ప్రెషర్ ఉంటే చేయి కాలకుండా ప్రెషర్తో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. అలా ప్రెస్ చేసిన దాన్ని వాటర్ అన్నీ పోయేలా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక బగోనా పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మీల్ మేకర్ యాడ్ చేయాలి. ఆ మీల్ మేకర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. బాగా మాడిపోకూడదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచి మళ్ళీ తీసి వాటిని ఒక బౌల్లో వేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, నేను ఆనియన్స్ ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేయించుకున్నాక మరొక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. అవి కొంచెం చల్లారాక దాన్ని మిక్సీలో యాడ్ చేయండి. నేను ఒక చిన్న టమాటా అయితే కట్ చేసి ఇందులో యాడ్ చేశాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇందులో యాడ్ చేశాను. ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఆ గిన్నె కొంచెం వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక వేడి చేసి ఒక 2 బగారాకులు, ఒక 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక 2 ఇలాచీ వేసి బాగా వేయించండి. అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు. ఇందాక మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అయితే ఇందులో యాడ్ చేయండి. నేనైతే కొన్ని గసగసాలు కూడా వేసాను. ఆ తెల్ల తెల్లవన్నీ గసగసాలే. గసగసాలు కూడా వేస్తే చాలా బాగుంటుంది రుచి. మీకు ఇష్టమైతే గసగసాలు యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపాను. మళ్ళీ ఇందులో నేను కొంచెం కొత్తిమీర కూడా పోపులోనే యాడ్ చేశాను. ఇవి వేసుకున్నాక బాగా కలిపి మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదా, మీల్ మేకర్ ఇప్పుడు ఇందులో యాడ్ చేయాలి. మీల్ మేకర్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి పక్కన వేగనివ్వాలి సిమ్లో దాన్ని. మిల్ మేకర్స్కి ఆ గ్రేవీ అంతా పట్టేలా కొంచెం వేగనిచ్చిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు అయితే మీరు రుచికి సరిపడా వేసుకోండి. ఇందులోనే నేను 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. దీనిలో నేను కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా కూడా వేసి బాగా కలపండి. దీన్ని అయితే సిమ్లో వేగనివ్వండి. అలా సిమ్లో వేగనిచ్చిన తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను దీంట్లో. మామూలుగా అయితే రోటీలోకి తినడానికైనా అన్నంలోకి తినడానికైనా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగుంటుందని చెప్పి నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉడకనివ్వండి సిమ్లోనే. అలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వండి. సిమ్లో ఉడికిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేయండి. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత తీయండి. చాలా చాలా బాగుంటుంది, సేమ్ మటన్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.